చాలా చోట్ల క్రిస్టియన్స్ ని కదా సో చంపేసి ఉన్న వాళ్ళకి ఎందుకు దేవుడు క్రిస్టియన్స్ ని చంపితేనే దేవుడు దేవుడు పనిష్మెంట్ ఇవ్వాలా క్వశ్చన్ ఏంటి అని అంటే క్రైస్తవుల బౌద్ధుల ముస్లిముల హిందువుల కాదు ఒక మనిషిని అన్యాయంగా అన్యాయం జరిగిన చోట దేవుడు ఎందుకు ఏం చేయట్లేదు కదా అంతేనా గ్రంథం అంతా ఇదే ది ఎంటైర్ బుక్ ఆఫ్ దిస్ ఏంటి నువ్వు చూడవా అసలు ఉన్నావా నువ్వు ఉంటే కళ్ళు మూసుకున్న పాటలు కూడా పాట కూడా పాడారు ఒక పాత పాత రోజుల్లో ఉన్నావా అసలు ఉన్నావా ఉంటే కళ్ళు మూసుకున్నావా దిస్ మూసుకున్నావాల్ గారా ఘంటసాల గారు పాట భక్త తుకారం చూసారా అందరు భక్తులకు ఇదే క్వశ్చన్ మీకొకరికే కాదు ప్రపంచం ప్రపంచంలో ఉన్న అన్ని రకాల భక్తులకు ఇదే క్వశ్చన్ అయితే భక్తులు